ఈ ప్రశ్నకి ఈ వీడియో కింద ఆన్సర్ అనేది కామెంట్ చేయండి. నూతనంగా ఏర్పడిన లోక్సభలో భారత రాజ్యాంగం ప్రకారం ఎన్ని రోజుల్లోపు లోక్సభ స్పీకర్ మరియు లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవులకు ఎన్నిక జరపాలి? ఆప్షన్ ఏ వీలైనంత త్వరగా, ఆప్షన్ బి 15 రోజుల్లోపు, ఆప్షన్ సి 30 రోజుల్లోపు, ఆప్షన్ డి 6 నెలల్లోపు. ఇంగ్లీష్లో కూడా చూద్దాం ఒకసారి చూడండి. According to the Constitution of India, within how many days should be the election for the post of Lok Sabha Speaker and Lok Sabha Deputy Speaker be held in the newly formed Lok Sabha? Option A, as soon as possible, B, within 15 days, C, within 30 days, within 6 months. ఇట్లా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్న పరిణామం దృష్ట్యా, ఇప్పుడు జరుగుతున్న సంఘటనల దృష్ట్యా ఈ యొక్క క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. సో సరైన ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.